శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. హరి ఓం. జయతి హరిరచింత్యః సర్వదేవైకవంద్యః పరమగురురభీష్టావాప్తిదः సజ్జనానాం నిఖిలగుణగణార్ణో నిత్యనిర్ముక్తదోషః సరసిజనయనోఽసౌ శ్రీపతిర్వానదో నః. ధర్మవిజ్ఞానవైరాగ్యపరమైశ్వర్యశాలినः ఆనందతీర్థభగవత్పాదాన్ వందే నిరంతరం. చిత్రైః పదైశ్చ గంభీరైః వాక్యైర్మానేరఖండితైః గురుభావం వ్యంజయంతి భాతి శ్రీజయతీర్థవాక్. నౌమి న్యాయసుధాధికృజ్జయమునీన్ శ్రీపాదరాట్సన్మణీన్ వ్యాసార్యాన్ వివిధాగమాబ్ధివిహరాన్ శ్రీవాదిరాజానపి వందేహం సవరాన్ రఘోత్తమగురూన్ వైదగ్ధ్యవారానిధిం శ్రీసత్యవ్రతరాఘవేంద్రమునిపాన్ సద్బోధసధ్యానపాన్. విద్యాయాం విబుధాచార్యం వేదజ్ఞానాబ్ధిచందిరం దుర్మతధ్వాంతమార్తాండం సత్యధ్యానమునిం భజే. సత్యాభిజ్ఞకరాబ్జోత్తాన్ పంచాశద్వర్షపూజకాన్ సత్యప్రమోదతీర్థార్యాన్ నౌమి న్యాయసుధారతాన్. శాస్త్రేషు పారదృశ్వానం శాస్త్రజ్ఞేషు చ వత్సలం దీనభక్తోద్ధారకరం సత్యాత్మానం గురుం భజే. విద్యాపీఠవిధాతారం విద్యావారిధిచందిరం విద్యార్థివత్సలం వందే మహామహిమసద్గురుం. యైరహం శుకవత్ సమ్యక్ శిక్షితోఽస్మి కృపాలుభిః తాన్ వందే జ్ఞానపంచాస్యాన్ ధేనుపాచార్యసేవకాన్. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ద్వాదశ స్తోత్రంలో మనము ఇంతవరకు ఐదవ అధ్యాయము తొమ్మిది శ్లోకాల వరకు మనము తెలుసుకున్నాము. ఇకపైన పదవ శ్లోకం యొక్క అర్థానుసంధానాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీధర శ్రీధర శంధర వందే భూధర వార్ధర కంధరధారిన్. ఇక్కడ శ్రీధర నామక పరమాత్ముణ్ణి స్తోత్రం చేస్తూ ఉన్నారు. వెనక వామన, వామనాయ నమః అయిన తర్వాత శ్రీధరాయ నమః, శ్రీధర నామక పరమాత్ముణ్ణి ఇక్కడ స్తోత్రం చేస్తూ ఉన్నారు మధ్వాచార్యుల వారు. శ్రీధర, శ్రీధర అనే శబ్దానికి అర్థం ఏంటి అంటే, శ్రీ అంటే లక్ష్మీదేవి, శ్రీధర అంటే లక్ష్మీదేవికు లక్ష్మీదేవికి శోభాం ధరతీతి శ్రీధర, శ్రియం శోభాం ధరతీతి శ్రీధర, లక్ష్మీదేవికు విశేషమైన శోభను కలిగించేవాడు అంటే శోభాయమానమైన లక్ష్మీదేవిని ధరించేవాడు కాబట్టి భగవంతుడికి శ్రీధర అని చెప్పి మనము ఇక్కడ పిలుచుకుంటూ ఉన్నాము.
ఆ తర్వాత శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ అని విశ్వసహస్రనామంలో కూడా మనము శ్రీధర అనేటువంటి శబ్దాన్ని మనం చూడొచ్చు. ఆ తర్వాత శ్రీధర అంటే శ్రీశ్చ లక్ష్మీశ్చ ధర యస్య ఉభయ పార్శ్వయోహో ఇది శ్రీధర. పరమాత్ముని రెండు పక్కల్లో కుడి ఎడమల్లో లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది, శ్రీదేవి ధరాదేవి భూదేవిగా. కాబట్టి భగవంతుడికి శ్రీధర, శ్రీ అంటే లక్ష్మీదేవి, ధర అంటే భూదేవి, శ్రీధర లక్ష్మీదేవి భూదేవి ఇద్దరిని కూడా ధార ధరతీతి ధర, ఇద్దరిని ధరిస్తాడు కాబట్టి భగవంతుడికి శ్రీధర అని పిలుస్తారు. రెండు పక్కల కుడి ఎడమల్లో లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది అని చెప్పి చెప్పడానికి మనకు ప్రమాణం ఏంటయ్యా అంటే మనకు తంత్రసార సంగ్రహంలో తంత్రసారంలో శ్రీమదాచార్యుల వారు చెప్తారు, లక్ష్మీధరాభ్యామాశ్లిష్ట స్వమూర్తి గణమధ్యగాహ అని. లక్ష్మీధరాభ్యాం ఆశ్లిష్ట ఆశ్లిష్య ఆశ్లిష్ట ఇటు సైడ్ కుడివైపు లక్ష్మి, ఎడం వైపు ధర భూదేవి, ఇద్దరు ఇద్దరి చేత ఆలింగింపబడినవాడు అని చెప్పి పరమాత్ముడిని ధ్యానం చేసేటప్పుడు ఆ విధంగా చెప్తారనమాట. లక్ష్మీధరే యజేతే తత్ర పార్శ్వయ పార్శ్వయోహో ఉభయోహో హరేహే అని అదే తంత్రసారము చెప్తారు. లక్ష్మీధరలను రెండు పక్కల కుడి ఎడమలకు ఉంచుకున్న ఆ భగవంతుణ్ణి యజేత యజ్ఞం చెయ్యాలి, ఆ భగవంతుణ్ణి ఉద్దేశించి యజ్ఞం చేసేయాలి అని చెప్పి తంత్రసారంలో భగవంతుడు చెప్తూ ఉన్నాడు. తర్వాత శ్రీమదాచార్యులు చెప్పే వాటిని మనం ఇక్కడ ప్రమాణంగా స్వీకరించవచ్చు. తర్వాత శ్రీధర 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 ఇవి రెండు ఇంతవరకు శ్రీధర శ్రీధర ఇవి రెండు భిన్న భిన్న పదాలు అని చెప్పి మనము ఇంతవరకు అర్థం తెలుసుకున్నాం. ఇకపైన శ్రీధర శ్రీధర రెండు ఒకటే. శ్రీధర శ్రీధర అని ఒకే పదంగా మనం దాటి చూసినట్లయితే శ్రీధర శ్రీశ్చ ధరాశ్చ శ్రీధరే, శ్రీదేవి మళ్ళీ భూదేవి వాళ్ళిద్దరినీ కూడా శ్రీధరే, తయోహ వారిద్దరికీ కూడా శ్రీధర. అక్కడ రెండో శ్రీధర, రెండో శ్రీ అంటే శ్రీధర అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి, ధర అంటే భూదేవి. వారిద్దరికి శ్రీ అంటే కాంతిని, శ్రీ అంటే కాంతి, కాంతిని ఇచ్చి అటువంటి కాంతి సంపన్నులైన వారిద్దరిని ధర ధరిస్తాడు, ధారణ చేస్తాడు. కాబట్టి భగవంతుడు శ్రీధర శ్రీధర అని ఈ విధంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. తర్వాత షంధర అంటారు శ్రీమదాచార్యుల వారు. షంధర అంటే అర్థమైంది, షం అంటే సుఖం, మనకు సుఖముంది, భగవంతుడికి సుఖముంది అన్నట్లయితే దేవుడికి మనకు ఏంటయ్యా వ్యత్యాసం? అందుకని చెప్తారు శ్రీమదాచార్యుల వారు, సుఖం అంటే మామూలు సుఖం కాదు, లౌకికమైన సుఖం కాదు, అలౌకికమైన సుఖము. లౌకిక సుఖానికి అలౌకిక సుఖానికి ఏంటయ్యా వ్యత్యాసం? లౌకిక సుఖము దుఃఖ సంభిన్న సుఖము, అలౌకిక సుఖము దుఃఖ అసంభిన్న సుఖము. అంటే లౌకిక సుఖం దుఃఖ సంభిన్నము అంటే అర్థమేమి? మనం ఒక మామిడి పండు తినాలి అని అనుకున్నాం అనుకోండి, ఆ మామిడి పండు అనగానే మన చేతిలో ప్రత్యక్షం అవుతుందా? లేదు. దానికోసం మనం మార్కెట్కి వెళ్ళాలి, ఒక మంచి మామిడి పండు ఎక్కడుందో తీసుకొని రావాలి. అది ఇంకా కాయ కాయగా ఉంటే దాన్ని కొన్ని రోజులు ఆ గడ్డిలో పెట్టి దాన్ని పండు చేయాలి. తర్వాత దాన్ని తిని తర్వాత దాని ద్వారా వచ్చే సుఖాన్ని అనుభవించాలి. అది ఎంతసేపు? రెండు మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు అంతే. అంటే ఐదు నిమిషాల సుఖం కోసం మనం ఎంత కష్టపడుతున్నాం. దీన్ని దుఃఖ సంభిన్న సుఖము అంటారు. ఇక్కడంతా మనం చేసే మనం పడే సుఖాన్ని దుఃఖ సంభిన్న సుఖము అంటారు. ఇది లౌకిక సుఖం. ఇంకా అలౌకిక సుఖము అంటే దుఃఖ అసంభిన్న సుఖము. అంటే మోక్షంలో మనకు ఏ విధమైన దుఃఖం ఉండదు. మనకి మామిడి పండు తినాలి అంటే మామిడి పండు కట్ చేసి చేతిలో ఒక బౌల్లో పెట్టి ఇచ్చేస్తారు మనకు. మనం మామిడి ఏ విధమైన సుఖాన్ని అనుభవించాలన్నా కూడా మనం దానికి ముందు దుఃఖపడాల్సిన అవసరం లేదు. అది దుఃఖ అసంభిన్న సుఖం. ఇది మన పరిస్థితి. భగవంతుడికి తాను ఎక్కడున్నా, అవతార రూపంలో ఉన్నా, మూల రూపాల్లో ఉన్నా, ఎప్పుడున్నా కూడా భగవంతుడు దుఃఖ అసంభిన్న సుఖాన్నే, అలౌకికమైనటువంటి సుఖాన్నే భగవంతుడు తాను అనుభవిస్తాడు. కాబట్టి శం అనే శబ్దానికి అలౌకికమైన సుఖం అని అర్థం. ధరతి, ఆ అలౌకికమైన సుఖాన్ని ధరిస్తాడు, ధరించినవాడు కాబట్టి భగవంతుడికి శంధర అని చెప్పి పిలుస్తూ ఉంటారు. శంధర అని చెప్పి భగవంతుడికి పిలుస్తారు. ఆ తర్వాత ఆ తర్వాత ఆ భూధర అనేటువంటి భగవంతుడిని భూధర అనేటువంటి పేరుతో పిలిచారు. భూధర అంటే భూమిని కూర్మ రూపంలో భగవంతుడు విష్ణు కూర్మంగా, విష్ణు కూర్మావతారంలో భగవంతుడు ఉండి ఆ విష్ణు కూర్మ ఆ విష్ణు కూర్మము వాయుకూర్మాన్ని మోస్తూ, ఆ వాయుకూర్మము వెయ్యి పడగలతో ఉన్నటువంటి శేషదేవుణ్ణి మోస్తూ, ఆ శేషదేవుడు వెయ్యి పడగల్లో తన ఒక పడగపై బ్రహ్మాండాన్ని ధరించాడు. అంటే అల్టిమేట్గా శేషదేవుణ్ణి, బ్రహ్మాండాన్ని, శేషదేవుల వారిని, కూర్మ రూపంలో ఉండే వాయుదేవుల వారిని, వీరందరినీ ధరించిన వాడేవాడు పరమాత్ముడు కూర్మ రూపంలో ఉండి. కాబట్టి భూధర అని చెప్పి భగవంతుడికి పిలుస్తూ ఉంటారు. తర్వాత భువం, భూధర అనే శబ్దానికి మనం ఇంకొక అర్థాన్ని మనం తెలుసుకోవచ్చు. భూ అంటే భువం, భువం దదాతి ఇతి భూదాహ, భువం దదాతి ఇతి భూదాహ, కులాచలస్తేషు రమతే ఇతి భూధరః. భువం దదాతి భూదాహ, భువం భూదాహ అంటే చెట్లు.
మనకు చెట్లు ఎంతో ఆవశ్యకత. చెట్లను మనము నరకరాదు, చెట్లను బాగా పెంచాలి. ఆ చెట్లు మనం వదిలే ఆ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని అవి మనకు ఆక్సిజన్ని ఇస్తాయి. అటువంటి భూధరులు చెట్లలో ఉండి భగవంతుడు రమతే సుఖిస్తాడు కాబట్టి భగవంతుడికి భూధరుడు అని చెప్పి పిలుస్తారు. అందుకే ఏదే ఒక చెట్టుని మనం అనివార్యంగా మన ఇంటికి అడ్డం వస్తుందో ఏదో ఒకటి సమస్య వచ్చి ఆ చెట్టును మనం కొట్టేయాలి అంటే దానికి ఒక ప్రాయశ్చిత్త హోమం ఉందండి. ఒక ప్రాయశ్చిత్త హోమాన్ని చేసుకొని ఆ చెట్టును కొట్టి ఆ చెట్టు యొక్క కొమ్మను తీసుకొని వెళ్ళి వేరే చోట నాటి ఆ చెట్టు కొంచెం పెద్దగా పెరిగేంత వరకు దానికి నీళ్లు పోసి పాలన చేసి పోషణ చేసి పెంచాలి. అప్పుడు మనము ఈ చెట్టును కొట్టేసిన పాపం నుండి మనం విముక్తులమవుతాము. చెట్లను కొట్టేస్తే ఇంకొక మాట చెప్తారు, అన్ని చెట్లు సమానమే, అయితే అందులోనూ కూడా అశ్వత్థ వృక్షము, మర్రి వృక్షము, మామిడి వృక్షము ఇట్లాంటి వృక్షాలను కొట్ ఎవరైతే కొట్టి పాడేస్తారో వారి వంశము నిర్వంశమవుతుంది. వారి వంశానికి దోషం వచ్చి ముందు వారి వంశంలో ఉండేటువంటి వాళ్ళకు పిల్లలే కారు. అది వృక్షాలను నరకడం వల్ల వచ్చేటువంటి పాపం అని చెప్పి మనం జ్యోతిష్ శాస్త్రంలో కూడా మనం తెలుసుకుంటాం. కాబట్టి భూధర, అన్ని వృక్షాల్లో భగవంతుడు ఉన్నాడు కాబట్టి చెట్లను మనం నరకరాదు. అందుకే మనం చెట్లను కూడా పూజిస్తాం. మనము రావి చెట్టుకు పూజిస్తాము, అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తాము, రాగి చెట్టుకు పూజిస్తాము. ఈ విధంగా మనం చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ చెట్లలో ఉండి సుఖాన్ని అనుభవించే భగవంతుడికి భూధరుడు అని చెప్పి మనకు పిలుస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ మనం శ్లోకాన్ని గమనించినట్లయితే వందే భూధర అనున్నది. వందే అనేది క్రియాపదం, భూధర అనేటువంటి పదం. ఈ వీటి ఈ రెండింటినీ ఒకే పదం చేసుకుంటే వందే భూధర అని ఇట్లా కలుపుకొని అందులోనూ పదచ్ఛేదాలు చేసుకోవాలి. వంద ఈ భూధర, వంద ఈ భూధర అని చేసుకోవాలి. వందే భూధర ఉంది కదా, వంద ఈ భూధర అని మనం పదచ్ఛేదాన్ని చేసుకున్నట్లయితే అద్భుతమైన అర్థాన్ని మనం తెలుసుకోవచ్చు. వంద అనేటువంటి శబ్దానికి మోక్షము అని అర్థం ఉన్నది. వంద అంటే మోక్షము అని అర్థం. వం అంటే మోక్షము, ద అంటే దదాతి, మోక్షాన్ని ఇస్తాడు కాబట్టి భగవంతుడికి వంద అని పిలుస్తారు. ఈ భూధర అంటే ఈ అనేటువంటి శబ్దానికి లక్ష్మీదేవి అని అర్థం ఉన్నది. ఈ భూ అనే శబ్దానికి బ్రహ్మాండం ఉన్నది. ఈ భూధర అంటే లక్ష్మీదేవిని, సమస్తమైనటువంటి బ్రహ్మాండాన్ని ఈ భూధర, ఈ అంటే లక్ష్మీదేవి, భూ అంటే సమస్తమైన బ్రహ్మాండం, ధర ధరతీతి ఈ భూధర, లక్ష్మీదేవిని బ్రహ్మాండాన్ని రెండింటినీ ధారణ చేసేటువంటి వాడు కాబట్టి భగవంతుడికి ఈ భూధర, వంద ఈ భూధర అని విధంగా మనం పదచ్ఛేదం చేసుకుంటే ఇంత అద్భుతమైన అర్థాన్ని మనం తెలుసుకోవచ్చు. తర్వాత ధరణీధర, మహీధర, మహీధర, ధరాధర, ఇవన్నీ శబ్దాలతో భగవంతుణ్ణి మనం విశ్వాసనామంలో మనము ఈ విధంగా భగవంతుణ్ణి స్తోత్రం చేయడాన్ని మనము గమనించవచ్చు. ఆ తర్వాత వార్ధర అన్నారు శ్రీమదాచార్యుల వారు. వార్ధర అంటే అర్థమేమి? వా అనే శబ్దానికి జలం అనర్థం. వాహ అంటే నీళ్లు, ఎక్కువ నీళ్లు అంటే ప్రళయకాలం, ప్రళయకాలంలో వచ్చేటువంటి నీళ్లు ఆ ఎక్కడి నుంచి వస్తాయి? సముద్రాల నుంచి వస్తాయి. ఆ ప్రళయకాలంలో సముద్రాల్లోంచి వచ్చే నీటిని, ఆ సముద్రాలన్నింటినీ కూడా భగవంతుడు ధారణ చేస్తాడు కాబట్టి భగవంతుడికి వార్ధర అని చెప్పి పిలుస్తారు. తర్వాత ఈ ప్రళయకాలం అయిన తర్వాత, ప్రళయకాలం అయ్యింది, ఇంకా సృష్టి జరగలేదు. ఆ మధ్యకాలంలో సముద్రాలన్నింటినీ కూడా భగవంతుడు తన పొట్టలో ధరిస్తాడు. కుక్షి సముద్ర అని భాగవతంలో చెప్తారు, ఈ ద్వితీయ స్కందంలో చెప్తారు. భగవంతుడు తన పొట్టలో ప్రళయకాలంలో సముద్రాలన్నింటినీ కూడా ధరిస్తాడు అని. కాబట్టి వార్ధర ఆ అర్థంలో కూడా భగవంతుడికి వార్ధర అని చెప్పి మనము ఈ విధంగా పిలుచుకోవచ్చు. తర్వాత వా అనేటువంటి శబ్దానికి వాయువు అని అర్థం. వా వాయు ఇతి ప్రో వా వా వాయు ఇతి ప్రోచ్యతే. వా అనే శబ్దానికి వాయు అని అర్థం. వా ధర, వాయుదేవుల వారిని ధరిస్తాడు కాబట్టి భగవంతుడికి వాయువు అని వార్ధర అని పిలుస్తారు. కోవాయురితి శబ్దిత అని చెప్పి మనం ఇక్కడ ప్రమాణాన్ని తెలుసుకోవచ్చు. ఆ తర్వాత వార్ధర అనే శబ్దానికి ఇంకా అనేక అర్థాలు ఉన్నాయి. వార్ధర అంటే మనకు ఏడు సముద్రాలు ఉన్నాయి, సప్త సముద్రాలు. ఆ సప్త సముద్రాలన్నింటినీ కూడా ధరించినవాడు. ఇక్షు సముద్రం, దది సముద్రం, క్షీర సముద్రం, నెయ్యి నెయ్యి సముద్రం, వీటన్నిటినీ కూడా సప్తసాగరాలను ధరించినవాడు కాబట్టి భగవంతుడికి వార్ధర అని పిలుస్తారు. వార్ధర వార్ధర అని పిలుస్తారు. ఆ తర్వాత కంధరధారిన్ అనేటువంటి శ్లోకం, ఆ శబ్దం ఉన్నది. కందర అంటే కం అనే శబ్దానికి సుఖం అని అర్థం అని అర్థం. కం ధర అంటే సుఖాన్ని ధరించిన వాడు భగవంతుడు. కం అంటే సుఖము, ధర అంటే సుఖాన్ని అనుభవించేటువంటి వాళ్ళు, మోక్షాన్ని పొందినటువంటి వారు ముక్తులు. వారిని ధరతీతి, వారిని ధరతీతి అంటే సుఖాన్ని అనుభవించే మోక్ష సుఖాన్ని అనుభవించే ముక్తులను ధరించిన వాడు కాబట్టి భగవంతుడికి కంధరధ కంధరధారి అని పిలుస్తారు. కందరధారి అని పిలుస్తారు. తర్వాత కందరాహ అంటే మేఘాలు అని అర్థం. కందరాహ అంటే మేఘాలు, వాటిని ధరతీతి కందరధారి. ఆ మేఘాలను భగవంతుడు తాను మోస్తాడు, ధారణ చేస్తాడు కాబట్టి భగవంతుడు కందరధారి. యస్య లోమ్ని స్థితా మేఘాః. ఆకాశంలో మేఘాలు ఎలా ఉంటాయండి? ఆకాశంలో మేఘాలు ఏం ఆశ్రయం ఉండదు. ఏమీ ఆశ్రయం లేకుండా మేఘాలు ఆకాశంలో ఉంటాయి. మనం ఫ్లైట్లో పోతే కిటికీలో చూస్తే కనిపిస్తాయి, మేఘాలన్నీ గాల్లో నిలబడి ఉంటాయి. ఇట్లా ఎలా నిలబడతాయి? ఆశ్రయం లేకుండా ఏదైనా నిలబడడానికి సాధ్యం ఉందా? భగవంతుడు వాటికి భగవంతుడే ఆశ్రయుడు. భగవంతుడు వాటికి ఆశ్రయాన్ని కల్పించి మేఘాలను గాలిలో నిలబడేట్టుగా, ఆకాశంలో నిలబడేట్టుగా చేశాడు. కాబట్టి భగవంతుడికి కందరధారి అని పిలుస్తారు. ఎంత అద్భుతం! మీరు ఎప్పుడైనా ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు కిటికీలో చూసి మేఘాలను చూసినప్పుడు ఈ అనుసంధానాన్ని మీరు చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుంది. ఈ మేఘాలన్నింటినీ కూడా గాల్లో నిలబడ్డాయి, వీటికి ఆ శక్తిని అంతర్యామి అయి వాటిని ధారణ చేసి ఆ శక్తిని భగవంతుడు వాళ్ళకి వాటికి ఇచ్చాడు. అందుకే భగవంతుడికి కందరధారి అని పిలుస్తారు అని చెప్పి మీరు అనుసంధానం చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి పుణ్యాన్ని మీరు పొందగలరు. ఆ తర్వాత కందరధారి అనే శబ్దానికి మరొక సుందరమైన అర్థాన్ని మనం తెలుసుకోవచ్చు. కమ్ అనే శబ్దానికి బ్రహ్మ బ్రహ్మదేవుడు అని అర్థం. ఆ బ్రహ్మదేవుల వారిని నా భగవంతుడు తన ఉదరంలో తన ఉదరంలో పెట్టుకుంటాడు కాబట్టి కందర. తర్వాత లక్ష్మీదేవిని ధరిస్తాడు కాబట్టి కందరధారి. అంటే బ్రహ్మదేవుల వారిని లక్ష్మీదేవుల వారిని ఇద్దరినూ భగవంతుడు ధారణ చేస్తాడు కాబట్టి భగవంతుడికి కందరధారి అని చెప్పి మనం ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత కమ్ అంటే నీళ్ళల్లో పుట్టినటువంటిది ఏది? కమలం. కంధర అంటే కంధర అంటే ఆ కమలం వలె ఉన్నటువంటి కంబుకంఠుడు అని భగవంతుని పిలుస్తారు. కంబుకంఠుడు. భగవంతుడి యొక్క ఆ కంఠం ఎలా ఉంది అంటే కంబు. కంబు అంటే నీళ్ళల్లో పుట్టినటువంటిది కమలం ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా శంఖు, శంఖం, శంఖం కూడా నీళ్ళలోనే పుడుతుంది. ఆ కంధర అంటే శంఖం, నీళ్ళల్లో పుట్టినటువంటి శంఖాన్ని ధర ధరించినవాడు అంటే తన కంఠాన్ని కంబు వలె శంఖం వలె ఉంచుకున్నవాడు భగవంతుడు కాబట్టి కందరధారి అని భగవంతుడికి మనం పిలుస్తారు. ఆ తర్వాత కమ్మనే శబ్దానికి బ్రహ్మదేవుడు అని అర్థం. ఆ బ్రహ్మదేవుడ వారిని ధరించింది అంటే బ్రహ్మదేవుల వారికి ఆసనంగా ఉండేది ఏది?
కమలము. ఆ కమలాన్ని కంధర, బ్రహ్మదేవుల వారిని ధరించేది, బ్రహ్మదేవుల వారికి ఆసనంగా ఉండేది ఏదోది కంధర, ఏదేది కమలం. దాన్ని ధరతీతి, దాన్ని తన నాభియందు ధారణ చేసినటువంటి వాడు భగవంతుడు కాబట్టి భగవంతుడికి కందరధారి. అంటే బ్రహ్మదేవుల వారు ఆసనంగా కూర్చునేటువంటి నా కమలాన్ని భగవంతుడు తాను తన నాభియందు ధరించినందుకు భగవంతుడికి కందరధారి అని ఈ విధంగా పిలుస్తారు. తర్వాత శ్రీధర, ఇక సామాన్యమైన అర్థము లక్ష్మీదేవిని తన వక్షస్థలంలో ధరించినవాడు కాబట్టి భగవంతుడికి శ్రీధర అని చెప్పి ఈ విధంగా పిలుస్తూ ఉన్నారు. ఈ ఈ విధంగా ఆ భగవంతుడిని మనము చాలా అర్థాలతో, చాలా శబ్దాలతో విశిష్టమైన అర్థాలు వచ్చేట్టుగా మనము తెలుసుకోవడానికి సాధ్యమున్నది. ఈ శ్లోకానికి నేను అధ్యయనం చేసిన ప్రకారంగా ఆ అధ్యయనం చేసిన దాంట్లో నాకు అర్థమైనటువంటివి కొన్ని, ఆ అర్థమైనటువంటి కొన్ని దాంట్లో కూడా ఇక్కడ గుర్తుకొచ్చింది, చెప్పేటప్పుడు గుర్తుకొచ్చినవి కొన్ని కొన్ని అర్థాలను మాత్రం నేను ఇక్కడ తెలపడానికి ప్రయత్నం చేశాను. ఇది విని మీరందరూ ఆయా సమయాల్లో ఆయా సందర్భాల్లో ఈ యొక్క శబ్దార్థాలను విని తెలుసుకుని అనుసంధానం చేసి భగవంతుడి యొక్క కృపకు పాత్రులు కావాలని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటున్నాను. మీ వద్దకే మధ్వశాస్త్రం అనే శీర్షికతో నేను మీ ఇంటి దగ్గరికే, మీరు కూర్చునే దగ్గరికే మధ్వశాస్త్రాన్ని తీసుకొని రావాలనే చిన్న ప్రయత్నం. మీరందరూ నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా మరింత ఉత్సాహాన్ని ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. శ్రీకృష్ణార్పణమస్తు. నాహం కర్త హరికర్త తత్పూజా కర్మ చాఖిలం తథాపి మత్కృతా పూజా తత్ప్రసాదేన నాన్యథ తద్భక్తి తత్ఫలం మఖ్యం తత్ప్రసాదా పునః పునః కర్మణ్యాసో హరావేవం విష్ణోస్తృప్తికరః సదా అనేన భావి యత్పుణ్యం అవాప్నోతు గురుర్మమ. శ్రీకృష్ణార్పణమస్తు.